తెలుగు సినిమా పరిశ్రమకు దొరికిన వజ్రం హాస్యనటులు బ్రహ్మానందం గారు. తెలుగు చిత్రాల్లోనే కాకుండా అనేక విభిన్న భాషా చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా పరిచయం అక్కర్లేని వ్యక్తిగా ఎదిగిన ఆయన ప్రయాణం ఎంతో మందికి మార్గదర్శకం. అయితే బ్రహ్మానందం గారు తాజాగా నేను మీ బ్రహ్మానందం అనే ఆత్మకథ రాశారు. ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం దేశ రాజధాని ఢిల్లీలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో నేను మీ బ్రహ్మానందం అనే పుస్తకాన్ని ఆంగ్లం, హిందీ భాషల్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఆవిష్కరించారు. 30 ఏళ్ల సినీ ప్రస్థానంలో 1000కి పైగా చిత్రాల్లో నటించిన హాస్యరాజు బ్రహ్మానందమని వెంకయ్యనాయుడు గారు కొనియాడారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన గొప్ప నటుడని ప్రశంసించారు. పకపకలు షో ద్వారా బ్రహ్మానందం గారు సినీ రంగంలోకి అడుగుపెట్టారని గుర్తు చేశారు. సాధారణ కుటుంబం నుంచి సినీ రంగంలోకి వచ్చి శిఖరాగ్ర స్థానానికి చేరుకున్న ఆయన ప్రస్థానం ఒక ప్రపంచనమని కొనియాడారు. ఈ పుస్తకం దేశవ్యాప్తంగా ఉన్న పాఠకులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. సేవా కార్యక్రమాల్లోనూ ముందుండే బ్రహ్మానందం గారు మానవతా విలువలకు ప్రతీకని వెంకయ్యనాయుడు గారు పేర్కొన్నారు. బ్రహ్మానందం గారి ఆత్మకథ పుస్తకం ఇప్పటికే 6 భాషల్లో ప్రచురణలో ఉన్న విషయం తెలిసిందే.